ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 6వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 6వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థికపరమైన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అన్ని రకాలుగా కూడా ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడి వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు డబ్బును కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. డబ్బులు బాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ గౌరవ మర్యాదలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చేస్తున్న ప్రతి పనికి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ ఆత్మవిశ్వాసం అనేది దెబ్బతినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికంగా కూడా మీరు చాలా ఒత్తిడికి లోనవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే కుటుంబపరమైన ఇబ్బందులు కానీ, కుటుంబ పరమైన సమస్యలు కానీ మీకు తలెత్తడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వివాదాలకి కూడా ఆస్కారం ఉంటుంది. వివాదాలకి, ఘర్షణలకి, గొడవలకి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఈ రోజున ఆలస్యంగా పూర్తవటం, మీరు అనుకున్న టైంకి ఆ పని పూర్తి కాకపోవటం, ఒకవేళ ఆ పని ప్రారంభించినప్పటికీ కూడా ఆ పనిలో ఏదో ఒక రకమైన సమస్యలు, ఏదో ఒక రకమైన ఇబ్బందులు రావటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్య సమస్యలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యల్ని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులకి మీకు వాగ్వివాదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి, ఘర్షణలు పెరిగే అవకాశాలు ఉంటాయి, అలాగే గొడవలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, ఓర్పుతో ఉండండి, సహనంతో ఉండండి, సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంత అనుకూలంగా ఉండదు. ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు మాత్రం విపరీతంగా ఉంటుంది. అంటే ఒక రూపాయి ఆదాయానికి 10 రూపాయలు ఖర్చు అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఖర్చులను కనుక అదుపు చేసుకోలేకపోతే ఖచ్చితంగా మళ్ళీ రుణాలకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సంబంధమైన వ్యవహారాలంటే మీరు ఎక్కడైనా డబ్బు ఇచ్చిపుచ్చుకోవడంలో కానీ, లేకపోతే ఎవరికైనా అప్పు ఇవ్వడంలో కానీ, ఎవరికైనా దగ్గర తీసుకోవడం విషయంలో కానీ ఖచ్చితంగా సరైన సమాచారం సేకరించి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయం మీద అవగాహన పెంచుకుని మీరు ముందుకు వెళ్ళాల్సింది తప్పించి అనాలోచితంగా నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖర్చులు బాగా పెరిగిపోవటం వల్ల ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఖర్చులు విపరీతంగా పెరిగిపోవటం వల్ల మీరు ఆ ఖర్చులకి మీరు సతమతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మీరు ఒకటికి రెండు సార్లు ప్రతిదీ కూడా ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మాట విషయంలో కూడా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. మాటని మీరు ఎంత పొదుపుగా వాడితే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మాటని ఎప్పుడు కూడా మీ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా లూజ్ టాకింగ్ చేయకూడదు. మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ఏంటంటే కొత్త ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది, కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి కొత్త కొత్త సమస్యలు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల మాట విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున మీరు చదువు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చదువు పట్ల ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీదే మీ దృష్టి అంతా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, ఇతర వ్యాపకాలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాంటప్పుడే మీరు చదువులో మంచి ఫలితాలను పొందగలరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే చదివేది ప్రతిదీ కూడా ఒకటికి 4 సార్లు చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది, పునశ్చరణ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలు మీ యొక్క కుటుంబ సభ్యులతో కొంచెం జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. ఓర్పుతో మెలగాల్సిన అవసరం ఉంటుంది. సహనంతో మెలగాల్సిన అవసరం ఉంటుంది. అంటే మిమ్మల్ని రెచ్చగొట్టే సందర్భాలు వస్తాయి. అక్కడ ఆ రెచ్చగొట్టే సందర్భాలు వచ్చినప్పుడు మీరు రెచ్చిపోకుండా మౌనం పాటిస్తే అక్కడితో ఆ సమస్య తీరిపోతుంది. అలా కాకుండా మీరు అవతల వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు కూడా ఒక నాలుగు మాటలు అంటే కనుక అక్కడ రప్చర్ అవుతుంది, గొడవలు అవుతాయి, ఘర్షణలు అవుతాయి, వాగ్వివాదాలు వస్తాయి, మానసికమైన ప్రశాంతత దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో స్త్రీలు, ఆ ఉద్యోగాల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. మీ తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ మీరు చాలా సంయమనం పాటించి మీరు ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కూడా వాళ్ళకి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. వ్యాపారస్తులు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళకుండా, అతిశయం మీరు ప్రదర్శించకుండా ఉన్న వ్యాపారాన్నే మీరు చేసుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, మాట పరంగా, అలాగే కుటుంబ పరంగా ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీకు ఉపశమనం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.